ఎ- ఎట్లా గుర్తెరిగిరి? వారి ధైర్యమును చూచి. దేవుడు మనకు పిరికితనము గల ఆత్మనివ్వలేదు, శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మనిచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ధైర్యంగా ధైర్యంగా ఇక పారిపోవడం అనేది లేదు. హింసలు వస్తానే ఉన్నాయి, బెదిరింపులు వస్తానే ఉన్నాయి, వాక్యం ముందుకు వెళ్తానే ఉంది. హింసలు వచ్చినాయి కానీ వాక్యాన్ని ఆపలేకపోయినాయి. ఎన్నో శ్రమలు వచ్చాయి కానీ సువార్తను ఆపలేకపోయినాయి. సువార్త వ్యాపిస్తూనే ఉంది. ఎందుకంటే అపొస్తలుల ధైర్యం, ధైర్యం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అపొస్తలుల కార్యాలు నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. ఇదియుగాక, దేవునికి స్తుతి, అపోస్తలులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రిలారా, ఏమని సాక్ష్యం ఇచ్చారు? పునరుత్థానమును గూర్చి సాక్ష్యం ఇచ్చారు. అంటే అర్థం ఏంటి? యేసు నిజముగా మృతులలో నుండి లేచి ఉన్నాడు అది సాక్ష్యం ఇచ్చారు. అనుమానం లేదు. యేసు సిలువలో చచ్చిపోయింది నిజం, సమాధిని గెలిచి మళ్ళీ లేచిన మాట నిజం. మీరు నమ్మండి నమ్మకపోండి, యేసు లేచిన మాట నిజం. మీరు మా మీద దండలేసినా రాళ్ళేసినా మేము లెక్క చేయం, యేసు లేచాడు, ఇది నిజం. ఈ లోకం అంటుంది, ఒరే బాబా అది ఒక్క మాట చెప్పకండి, ఇంకేమన్నా చెప్పండి. మా గురువుగారు గొప్ప బాబా అని చెప్పండి, గొప్ప ఫకీర్ అని చెప్పండి, గొప్ప స్వామీజీ అని చెప్పండి, గొప్ప అవతార పురుషుడు అనండి, ఇంకా ఎన్నైనా చెప్పుకోండి బాబు, చచ్చిపోయి లేచాడని అదొకటి చెప్పకండి బాబు. చెప్పకుండా ఎలా ఉంటామండి? లేచాడండి, లేచాడని మేమే ముందు నమ్మలేదు సార్. దెయ్యమో భూతమో వచ్చింది అనుకున్నాం. ఆయన మమ్మల్ని దగ్గరికి పిలిచాడు. రే మేము నేను దయ్యాన్ని భూతాన్ని కాదురా, దగ్గర రండి, నా చేతులు నా పాదములు పట్టి చూడండి, నా గాయముల్లో వేలు పెట్టి చూడండి, ఇంకా నమ్మకం లేదా నేను లేచానని? శరీరంతో లేచా.